హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ వచ్చేసి దేవిశ్రీ యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు వచ్చేసి మీకు నాటుకోడి పులుసు చూపించబోతున్నానండి. నాటుకోడి పులుసు ఎలాగంటే ముందు ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి మీకు. చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి అండి. ఎండు కొబ్బరి కాల్చుకొని నాటుకోడి వచ్చేసి ముప్పావు కేజీ అండి. ఇది ముప్పావు కేజీ తీసుకున్నానండి చికెను. ఉల్లిపాయలు 2, పచ్చిమిరపకాయలు 4, కొంచెం కొత్తిమీర అండి. ఇప్పుడు ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లిపాయ ఒక రోట్లో వేసుకొని దంచుకోవాలండి మెత్తగా. అది దంచుకొని మనం పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని దాని మీద కుండ పెట్టి కుండలో 2 స్పూన్ల ఆయిలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసి మనం వేయించుకోవాలండి. ఎర్రగా వచ్చిన తర్వాత వేయించుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ తీసి ఒకసారి 2 సార్లు శుభ్రంగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత అందులో మనం తీసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, నేను అప్పటికప్పుడు దంచానండి రోట్లో. ఇలా దంచుకున్న పేస్ట్ని వేసుకుంటే మనకు కూర టేస్ట్గా వస్తుందండి. ఇలా శుభ్రంగా వేసుకున్న తర్వాత నీట్గా కలుపుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. అది ఎర్రగా అయిన తర్వాత మళ్ళీ మనం కొంచెం 2 స్పూన్ల పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి నీట్గా. అడుగు దాకా కొంచెం మంచిగా నీట్గా కలుపుకోవాలి. కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఎలా నూనెంతా చూసారా ఎలా రిలీజ్ అయిందో పైనకి. అలా అయిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు తెచ్చుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ యాడ్ చేసుకోవాలి. ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. ఆ చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలండి. ఇది ప్రాసెస్ ఇప్పుడు కొంచెం సిమ్లోనే పెట్టి చేయాలి. పసుపు అల్లం వేసాం కదండి, కొంచెం అడుగంటకుండా ఉంటుంది. అందుకని మనం ఏంటంటే మంచిగా నీట్గా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని నేను ఇందాక చేశాను కదండి హోల్ గరం మసాలా, అవి ఎండు కొబ్బరి అవన్నీ మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మూత తీసి మళ్ళీ అడుగెల్లా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత 2 స్పూన్లు సాల్టు, రుచికి సరిపడండి, నాటుకోడి కదా. మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టి మళ్ళీ కలిపేసి 2 స్పూన్ల కారం అండి. కారం అంటే ఇందులో కొంచెం ఎక్కువగానే పడుతుంది, స్పైసీ ఉండాలండి నాటుకోడి అంటే. కలిపిన తర్వాత ఏం చేయాలి, మనకి ఇందాక నేను చేసి పెట్టాను చూడండి గరం మసాలా, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి చికెన్కు. చాలా బాగుంటుంది. ఈ పొడితోటే మనకు కూర టేస్ట్ వస్తుందండి. ఈ పొడి వేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఇంతసేపు సిమ్లోనే హైలోనే పెట్టి అలా చేసాం కదండి, దీన్ని ఇప్పుడు అడుగంటకుండా నీట్గా మళ్ళీ అడుగు దాకా కలుపుకోవాలి కూరని. కలిపిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి కర్రీ మొత్తం టోటల్గా. మిక్స్ చేసిన తర్వాత అండి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కొంచెం కొత్తిమీర మనం తర్వాత వేసుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి కూరని. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు చూసారా ఎలాగ కొత్త కొత్తలాడుతుందో, చాలా బాగా ఉంటుందండి. అలా చేసిన తర్వాత మూత పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ కూర అంతా దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు చూడాలి ఒక ముక్క మనమే ఉడికిందా లేదా అని చెప్పేసి మనం, ఎందుకంటే బయలర్ కోడి అంటే ఈజీగా తెలిసిపోద్దండి, నాటుకోడి అంటే మనం కొంచెం చూడాలి.
ఉడికిపోయిందండి. కూర ఉడికిన తర్వాత మనం ఇప్పుడు మిగతా కొత్తిమీర ఉంది కదండి, ఆ కొత్తిమీరని యాడ్ చేసుకోండి ఫైనల్గా. తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ బంద్ చేసేస్తే నాటుకోడి పులుసు రెడీ. దీని కాంబినేషన్గా ragi sangati చూపిస్తున్నానండి మీకు. నాటుకోడికి ragi sangati చాలా బాగుంటుందండి. ఒక స్టవ్ వెలిగించి కుండ పెట్టి కుండలో నీళ్ళు పోసి కొంచెం ఉప్పు కొంచెం ఆయిల్ వేసి దానికి కూడా మూత పెట్టేసి మరగనివ్వాలండి నీళ్ళు. నేను ఒక గ్లాసు రాగిపిండి తీసుకున్నానండి. రాగులు ఇంట్లోనే నేను తీసుకొచ్చి కడిగి ఆరబెట్టి రాగిపిండి మిక్సీలో పట్టానండి. రాగులు మిక్సీలో పట్టి ఒక రాగిపిండి ఒక గ్లాస్ తీసుకున్నానండి. తీసుకొని వాటర్తో తడిపాను. అందరూ చాలామంది వాటర్తో తడపరండి, అట్లాగే పొడిపిండితో వేసి ఉండల్లాగా ఇట్లా రాగి ముద్దలాగా చుడతారు. కాకపోతే నేను ఇలా చేయట్లేనండి. ఇది రాగి ముద్దలాగా కాకుండా మనం లిక్విడ్ లాగానండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి చేసి చూడండి. అది మరిగిన తర్వాత ఈ రాగి పిండిని అందులో వేసి, ఇది మనం వాటర్ కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని అందులో వేసి కలపాలండి. ఈ ఆయిల్ ఎందుకు వేసానంటే కొంచెం అంటుకోకుండా ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా పళ్ళకు స్టిక్కీగా లేకుండా చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టే చేసుకోవాలండి, ఇది హైలో పెట్టొద్దు, ఎందుకంటే అడుగంటిపోతుందండి. అయిన తర్వాత శుభ్రంగా కలుపుకున్న తర్వాత ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత కిందకు తీసిన తర్వాత ఒక ప్లేట్లో మొత్తం తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు అంటే మేము ఇలా ఇష్టంగా తింటామండి. ఇలా మా పిల్లలు కూడా ఇలా ఇష్టపడతారండి. నేతి కాంబినేషన్లో ragi sangati నాటుకోడి పులుసుతోటి చాలా బాగుంటుందండి. మీరు ఎలా ఇంట్లో ఇలా తింటారా, మీరు ఇలా ఇష్టపడతారో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి, నేను ఇందులోకి తీసుకుంటున్నాను నాటుకోడి పులుసు పులుసులాగే ఉండాలండి, గ్రేవీ లాగా ఉండకూడదు. మన నాటుకోడి అంటేనే పులుసులాగా ఉండాలండి, మన బైలర్ కోడిలాగా చిక్కగా ఉండకూడదండి. అందుకని ఇలా చేశాను. మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.